SV8 news Telugu channel కు స్వాగతం. మక్తల్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఒక్కో నెలలో దాదాపుగా ఎన్ని ప్రసవాలు ఆసుపత్రిలో జరుగుతున్నాయని, ఎంతమంది గర్భిణీలను ప్రసవాల కొరకు జిల్లా ఆసుపత్రికి పంపిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగులకు సమయానికి ఆసుపత్రిలో ఉంటున్నారా, 24 గంటలు ప్రజలకు సేవలను అందిస్తున్నారా అని పలు అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. సమయానికి ఆసుపత్రికి రాని ఉద్యోగులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఉద్యోగుల హాజరును పరిశీలించారు. ఒక ఉద్యోగి పని సమయం అయిపోయినా ఇంకో ఉద్యోగి వచ్చి విధుల్లో చేరే వరకు విధులోంచి వెళ్లొద్దని కోరారు. ప్రభుత్వం తరపున స్థానిక ఎమ్మెల్యేగా నా వంతు కృషి తప్పకుండా ఆసుపత్రి అభివృద్ధిపై ఉంటుందని అన్నారు. పని చేస్తున్న ఉద్యోగులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. రోగులకు చికిత్స అందించడంలో ఎలాంటి జాప్యం జరగకూడదని సూచించారు. ఆసుపత్రికి ఇంకా కావాల్సిన పరికరాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ లక్ష్మారెడ్డి మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రిస్క్ ఉంటే గానీ అప్పుడు గానీ మేము పంపట్లేదు సార్. లేకుంటే ఇక్కడే మ్యాక్సిమం ట్రై చేస్తాం.
నేనేమంటా, ఇది ఓకే, ఇట్లా ఉంటే I'm fine.
Okay.
కానీ నేనేమంటే ఇట్లా ఉండాలి, ఇట్లనే ఉండాలి, ఇట్లనే కంటిన్యూ చేయాలి.
ఇట్లనే కంటిన్యూ సార్. ఖచ్చితంగా సార్. ఇంకా పెరుగుతుంది కూడా సార్ ఖచ్చితంగా.
అట్ the same టైం ఈసారి మనకు 44 ఉంది, నెక్స్ట్ టైం మనకు రెఫర్ చేసేటి తక్కువ కావాలా, మన దాంట్లో డెలివరీస్ ఎక్కువ కావాలా.
సెన్సెస్ పెంచుకోవాలి పెంచుకోవాలి సార్.
టు బి ఫ్రాంక్ సెన్సెస్ పెంచుకోవాలా. మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, స్ట్రెంత్ ఉంది, కొత్త బిల్డింగ్ తయారు కాబోతా ఉంది, మిగతా అన్ని ఫెసిలిటీస్ చూడడానికి మనం ఉన్నాం, చేద్దాం. దీన్ని what best మీకు ఏం కావాలి చెప్పండి. మెడిసిన్ ఏదో లేదంటారు, నిజమా?
అవును సార్. అంటే కొద్దిగా క్యాజువాలిటీ
మరి మీరు నాకు చెప్పాలి
యాంటీబయాటిక్ కొద్దిగా
ఎమర్జెన్సీ
కదా, నేను తెలుసుకోవాలా మెడిసిన్ లేని కూడా. జనరల్గా మీ మీ సబ్జెక్ట్ కూడా తెలుసుకోవచ్చు. మీరు రికమెండ్ అడిగినారా, అప్లికెంట్ చేశారా, ఇన్ఫార్మ్ చేశారా?
షార్టేజ్ ఉందని సార్, కొంచెం షార్టేజ్ ఉందని.
ఏం ఆ కొంచెం షార్టేజ్ ఉంది మా దగ్గర అని మీరు చెప్పారా?
ఇంటిమేషన్ అయితే ఇప్పుడు మొత్తం డిస్టిక్ వైజ్ అలానే సార్, కొంచెం షార్టేజ్ అని.
మన హాస్పిటల్లో ఆ మెడిసిన్ కొంత కొరత ఉంది అనే మాట మీ తరఫు నుంచి తెలుసా?
అంటే ఇంటిమేషన్ అయితే,
మీ దగ్గర ఉంటే సరిపోదుగా, తెలపాలిగా.
అక్కడ కూడా ఇచ్చినాం సార్.
ఇంటిమేషన్ అయితే ఇస్తున్నాం సార్.
చూడమ్మా, నేనేం చెప్తున్నా డాక్టర్ గారు అందరూ, ఇది నాకు మదర్, ఇది ఈడ మా అమ్మ 30 సంవత్సరాలు స్టాఫ్ నర్స్ చేసింది. ఇది నేనున్నప్పుడు కూడా చక్కబడకపోతే ఇంకెప్పుడు చక్కబడదు. కాబట్టి నేనేమంటున్నా, ఇక్కడ 100కి 100% డాక్టర్ అవైలబిలిటీ ఉండాల్సిందే, టైమింగ్స్ మెయింటైన్ చేయాల్సిందే. ఏమైతే 99 మంది మీతో చూపించుకోపోయినాడు ఏమన్నాడు, ఒకడెవడన్నా ఎనీ కాస్ట్ నేను వచ్చినా ఎవరు లేదు ఫ్రెష్ అయ్యి కాడికి పోయిర్రు. ఈ సమయాన్ని మనము బయట ఫోకస్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు చేస్తారన్న భయంకో లేకుంటే ఇంకోరు భయంకో లేము మనం. ఇక్కడ మనం మన డ్యూటీ రైట్గా చేస్తున్నామా లేదా అనేది. 44 మంది స్టాఫ్ నర్స్ ఉండి, నర్సెస్ ఉండి, ఇంతమంది డాక్టర్ ఉండి, గైనిక్ ఉండి, అంతా ఉండి కూడా మనం డెలివరీని మన రెఫరల్ కేసులు తగ్గించి మనం ఒక న్యాచురల్ డెలివరీస్ ఎక్కువ చేపించకపోతే what is the use? మనం చదివి ఏం లాభం, రైట్?
హై రిస్క్ ప్రెగ్నెన్సీ మాత్రమే కొన్ని మ్యాక్సిమం రిఫర్
మాత్రమే రెఫర్ చేస్తున్నాం.
సో నేనేమంటా, మీరు చేయండి, పంపించాల్సిందే, లేకపోతే అది కూడా తలకాయ నొప్పి.
అవుతున్నాయి సార్ ఇక్కడ.
అట్ సేమ్ టైం నేను ఇదొకటి పోస్ట్ మార్టం సంబంధించినటువంటి అంశం ఒకటి, బై నెక్స్ట్ అవర్ క్లియరెన్స్ కావాలా, వాడు పోలీస్ పంచనామా తీసుకొచ్చేటువంటి మీద ఆ పంచనామా మేము చూస్తాం, దాన్ని నెక్స్ట్ అవర్లో మేము.